Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. MEE PADMA VLOGS స్వాగతం చేస్తూ పద్మ గారు ఈరోజు యథావిధిగా క్రేప్ శారీస్తో మీ ముందుకు వచ్చేసింది. అలాగే కోటా చీరలు గోల్డ్ బార్డర్ వచ్చి కొద్దిగా ఏ జార్జెట్లు ఫ్యాన్సీలు వచ్చినాయి. ఇవన్నీ చూపించాలని మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ వచ్చేయండి. అలాగే నాది ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా నా ఛానల్ గురించి వివరాలు ఉంటాయి, చూసేసి అక్కడ కూడా మీకు నచ్చితే ఏమన్నా శారీస్ వాట్సాప్కి వచ్చేయండి. నా నెంబరు 85559 29044 నెంబరు స్క్రోల్ అవుతూ ఉంటుంది. కొత్త వారైతే నోట్ చేసుకుని వాట్సాప్కి వచ్చేయండి అని తెలియజేస్తూ, నాకు సిఓడి ఆప్షన్ లేదండి, ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, పేటిఎం కూడా ఉంది. ఓకేనా? సిఓడి ఆప్షన్ లేదు. అలా అని చీర పక్కన పెట్టుకుని రేపు డబ్బులు వేస్తాం ఎల్లుండి అలాంటి ఆప్షన్ కూడా లేవండి. నచ్చితే నా డైలీ కస్టమర్ ఇంకెప్పటి నుంచో నన్ను 2 ఇయర్స్గా ఫాలో అయ్యే వరకు మాత్రం వారు పక్కన పెట్టంటే ఇంక రెండోది ఆలోచించకుండా పక్కన ఉంచేస్తాను వారి కోసం. అలవాటు అయిపోయారు కాబట్టి. వాళ్ళు కొత్త వారికి ఆ ఛాన్సెస్ లేవు. కొంచెం మీరు కూడా అలవాటు అయితే అలాంటి ఒక 2-3 రోజులు అవకాశం ఇస్తానంతే. ఒకవేళ ఏదో సర్వర్ పని చేయట్లేదనో, అకౌంట్లో మనీ లేదు, చేతిలో క్యాష్ ఉంది, వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి వేసుకోవాలనుకునే వారికి, అలాంటి వారికి మాత్రమే. చీర పక్కన పెట్టు సాయంత్రం డబ్బులు వేస్తానంటే అసలు అడగక్కర్లేదు కూడా. మీ చేతిలో డబ్బులు లేకుండా స్క్రీన్ షాట్ కూడా పెట్టకండి, అది కూడా చెబుతున్నాను. టైం వేస్ట్ అండి మీకు నాకు. ఎందుకు నాకేమో అడిగేసి వదిలేస్తే కోపం వస్తుంది. కోపం వస్తుంది అంటే మీ ప్రవర్తన వల్ల. అందువల్ల నచ్చితే రండి, లేదంటే మానేయండి. ఇది మాత్రం ఇలా డంకా మీద దెబ్బ వేసి చెప్తాను. బతిమాలు మాత్రం పద్మగారు ఎట్టి పరిస్థితుల్లో చీరలు అమ్మదో కాలం అమ్ముకోలేకపోతే గుడికాడికి పట్టుకెళ్ళి పంచిపెట్టేసుకుంటాను, లేకపోతే నేనే కట్టేసుకుంటాను. ఓకే, అలా అని తగ్గించేసి 3 రూపాయలకి 30 రూపాయలకి నేను ఇవ్వలేనండి. ఇది కూడా తెలియజేస్తున్నాను. మంచి మంచి క్రేప్ శారీస్తో మేము ముందుకు వచ్చేసాను, వచ్చేయండి. ఫస్ట్ మీకు ఒక డ్రెస్ చూపిస్తాను. ఒక పాప క్రేప్ డ్రెస్సులు అడిగారు. ఇది ఎల్లో. ఓకే, ఆవిడ కోసం నాకు బాగా నచ్చవండి, ఫస్ట్ బాగా నచ్చవు, నచ్చితే చాలా కొంటాను కానీ నచ్చట్లేదు నాకు. ఇది ప్యాంటు, ఇది టాప్. అంటే ఇది ఈ పైదామన వస్తుంది, ఇట్లా మిర్రర్స్ ఉంటాయి. పైదామన అంటే ఇట్లా ఇలా వస్తుంది. ఇది ప్యాంట్ వస్తుంది, ఇదే చున్నీ వస్తుంది. భలే ఉంది కదా. ఇది డ్రెస్. ఓకే, క్రేప్ డ్రెస్ అండి, చాలా బాగుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. రేట్లు అయితే ఏమి తక్కువ రేట్లు ఉండవండి, అది కూడా ముందు ముందే మీకు తెలియపరుస్తున్నాను. అదే ఇది జార్జెట్ డ్రెస్. దీనికి ప్యాంటు జార్జెట్ మన్నదని చెప్పేసి కాటనే ఇస్తాడు. ఇది ప్యాంటు, ఇది టాపు రెడ్ది, ఇది కింద దామన వస్తుంది ఇక్కడ, ఇది చున్నీ. ఇవి కూడా చాలా ఫస్ట్లో బాగా ఇంట్లో బిజినెస్ అప్పుడు కూడా నేను బాగా అమ్మేదాన్ని ఇవి. ఇప్పుడు లెగ్గిన్లు టాపులు వచ్చాక డ్రెస్సులు తగ్గిపోయినాయి, కానీ ఎంతైనా సరే డ్రెస్ అందం డ్రెస్దే. మీరు లావుగా ఉన్నామా సన్నంగా ఉన్నామా ఇవన్నీ కాదు, చున్నీ వేసుకుంటే అందం వేరండి ఆ డ్రెస్లో. అంటే మనకి ఒక ఏమంటారంటే ఓ డిగ్నిటీ ఉంటుంది డ్రెస్సింగ్లో, ఆ స్టైలే వేరుగా ఉంటుంది. ఇది ప్యాంటు, ఇది టాపు. ఇది టాప్కి ఇది కూడా ఇందాక చూపించినట్టు ఈ దామన వస్తుంది. అబ్బబ్బబ్బా భలే ఉంది కలర్. బాగా నచ్చితేనే కొంటానండి. అడిగారు కదా అని తెచ్చాను, ఏది పడితే అది నాకు నచ్చాలి ఫస్ట్. కస్టమర్కు నా సెలక్షన్ కస్టమర్లకు బాగా నచ్చుతుంది. ఇట్లా బాగుంది కదా. ఇది కూడా ఇలా, ఇది ప్యాంట్, ఇది టాపు, ఇది చున్నీ. ఓకే, ఈ మూడు మాత్రమే, ఇంకొకటి ఉండాలి డ్రెస్ కాటను. ఇవి డ్రెస్సులు ఒక అమ్మాయి అడిగారు అనమాట కావాలని. ఇది అలాగే ఇది భాగల్పూరు ప్రింటెడ్ శారీ. ఇవి కూడా ఎక్కువ కొనలేదండి, చాలా కొనేసి చాలా ఇచ్చాను ఇది వరకు. ఇవి నేను ఇలా ఉంటుంది శారీ అంతా. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. అంటే ఇది కొంచెం కాస్ట్లీ చీరలాగా రిచ్గా ఉంటాయండి ఈ చీరలు. భాగల్పూర్ అంటే మరి రేటు ఉంటుంది కూడానే. బాగుంది కదా. ఇది మనం వేయించిన ప్రింటేనండి, డై కానీ ప్రింట్ కానీ మనం చేయించిందే ఇది. స్క్రీన్ షాట్ బాగుంది కదా, అదొకటి. దాంట్లోనే ఇది ఒక కలర్, దీనికి ఆరెంజ్ షేడ్ వచ్చింది. ఇదిగో ఇది బ్లౌజు, ఇదే రిచ్గా పళ్ళు లైన్స్తో. శారీ అంతా ఇలా ఉంటుంది. భలే ఉంది, ప్రింట్ బాగుంది శారీ. కొంచెం వెయిట్ ఉన్నాయి ఇవి. వెయిట్ అంటే మరీ దొంగలు కాదు, కొద్దిగా వెయిట్గా ఉంది చీర, బాగుంది. స్క్రీన్ షాట్. ఇది కూడా భలే ఉంది. నేను ద్రాక్ష గుత్తుల డిజైన్ అంటాను కదా, ఆ డిజైన్ అనమాట ఇది. చాలా అందమైన కలరు. అలాగే ఇది బ్లౌజు, ఇది పళ్ళు. బాగుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి అమ్మా, మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. 10 సార్లు చెప్తున్నాను. ఓకే, ఎవరికన్నా ముష్టోళ్ళకు చీరేద్దాం పంచిపెట్టేద్దామనండి, వాళ్ళు మార్కెట్లో పట్టుకెళ్ళి అమ్మేసుకుంటున్నారు. డబ్బులే కావాలి జనాలకి, ఐటెం ఏమక్కర్లేదు అసలు.
ఇది ప్యాంటు, ఇది కాటన్ డ్రెస్ అండి. ఇది టాప్ ఎంత బాగుందో. దీనికి నెక్కకి ఏమన్నా డిజైన్ ఉందా అని చూస్తున్నాను, ఇవ్వలేదు. ఎందుకంటే మన ఇష్టం వచ్చినట్టు స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది టాప్, ఇది బాటమ్ అంటే ప్యాంటు, ఇది చున్నీ. ఎంత బాగుంది చూడండి, పెద్దది చీర పన్నతో వస్తుందండి ఈ డ్రెస్ మాత్రం భలే ఉంది అసలు. మంచి ఎల్లో. ఈ ఎలక్షన్ల క్యాంపెయిన్ కట్టుకోవచ్చు, బాగుంటుంది. వచ్చేస్తున్నాయి ఎలక్షన్లు, రేపు నుంచి వాయించేసి ఊదర కొట్టేస్తారు. ఇంకా నోటిఫికేషన్ రాలేదేమో కానీ బాబోయ్ ఈ క్యాంపెయిన్లు ఇప్పుడు ఈసారి ఎలక్షన్లో చాలా చిరాగ్గా ఉంటాయి. నేను రాజకీయాలు ఇందులో మాట్లాడకూడదేమో కానీ అసలు అర్థం కావట్లేదు. ఇది క్రేప్ శారీ అండి. ఇక్కడ నుంచి ఇది బ్లాక్ బ్లౌజు క్రేపు. ఇక్కడ నుంచి వచ్చినాయి ఓ 15 చీరలు ఉన్నాయి. మంచి కలెక్షన్ క్రేప్ శారీస్ అండి. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? అదొకటి సేమ్ అటు ఇటు బార్డర్తో పింక్ అండ్ గ్రీను ఇది ఒకటి. ఇంకా ఓపెన్ చేయనండి. ఓకే, అటు ఇటు బార్డర్తో pink and green combination. First black చూపించాను కదా, బ్లాక్ని నెమలి పింఛం కలర్ చూపించాను, బ్లూ, ఇది black and pink. Okay, border కనిపించేలా స్క్రీన్ షాట్ పెట్టండి, నాకు తెలుస్తుంది. ఇది రస్ట్ అండ్ గ్రీన్, ఇది కొంచెం బిగ్ బార్డర్ అంటే జాన్ బార్డరు, వన్ సైడ్ బార్డరు, రెండు వైపులా ఉండదు, కిందకే వస్తుంది. ఇది ఒక చీర. ఇవన్నీ క్రేప్ శారీస్. మీకు వీటి గురించి బాగా తెలుసు. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ చీరలు చూపిస్తున్నాను. అప్పుడైతే అందించలేకపోయేదాన్ని, ఇప్పుడైతే అసలు ఎవరు అడగట్లేదు. పద్మ గారి ఛానల్లో క్రేప్ చీరలు చేస్తుంది కదా అని మనం కూడా తెద్దాం అనుకుంటే అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి అవుతుంది అనమాట అప్పుడు. ఇది పింక్ అంటే చెప్తున్నాను ఉన్నమాట, అందరూ బాగుండాలి. అన్ని ఛానల్స్ వరకు కూడా అన్ని ఛానల్స్ చూడండి, అందరూ ఒక లైక్ కొట్టండి. పాపం ఛానల్ కష్టపడి చేసుకునేవారు అందరికీ, అందరూ బాగుండాలి. అందులో ఈ పద్మ గారు కూడా ఉండాలి. ముందు వారు బాగుండాలి, తర్వాతే నేను బాగుండాలి. అది కూడా కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నాకు భగవంతుడు తోడున్నాడు, నాకేం పర్వాలేదండి, హ్యాపీగా ఉన్నాను. ఇది బ్లూ అండ్ ఎల్లో, ఇది వాటర్లో కొంగలు వెళ్తున్నట్టుగా భలే ఉందండి ప్రింట్. ఇది ఇవన్నీ క్రేప్ శారీసే. ఎంత బాగుంది చూడండి ప్రింట్. ఇది సపోటా కలర్ అండ్ పింక్. మాది ఇది బాగుందా బొమ్మ? మా వాజ్ ఇది టేబుల్ పైన ఉంటుంది. మా ఈ సంగీతాల బొమ్మలు అనమాట. నాకు సింగింగ్ ఇష్టం కదా, తబలా వాయించి హార్మోని వాయించి అమ్మాయి తాళాలు కొడుతుంది. ఇంకో చెయ్యి ఇక్కడ ఎక్కడో పెట్టుకుంది అనమాట. మొత్తానికి అది ఇది అటు ఇటు బార్డర్ అండి, అటు వెళ్ళిపోయింది. పాటలు పాడట్లేదు పద్మ గారు అంటున్నారు. అచ్చంగా ఓ రోజు కచేరీ పెడతానండి ప్రోగ్రాము, ఒక వీడియో చేద్దాం సరదాగా, ఎంతమంది చూస్తారో చూద్దాం. నాకే హనుమాన్ చాలీసా ఉంది ఇంట్లో, పెట్టినప్పుడు అచ్చంగా 2 పాటలు పాడి వీడియో చేయించి అప్లోడ్ చేస్తానే, చూద్దరుగాని. పద్మగారిని ఇంత మీరంతా ఆదరించిన ఫస్ట్ అసలు ఆ రాధమ్మ గారి ఇంటికి వెళ్ళి నేను యూట్యూబ్లో వారింట్లో నేను అమ్మవారిని ఫస్ట్ టైం చూసి పాడేప్పటికి నాకు జుట్టు లేదు, గుండు ఊరికి వచ్చిరానే మొక్కతో. అది నిన్న ఆ వీడియో చూస్తే అందులో కామెంట్స్ చూశాను అనమాట. ఎన్ని కామెంట్స్ అంటే 600 వరకు ఉన్నాయి, దగ్గరగా 555 ఏమో ఉన్నాయి. అన్నీ చదువుకుంటూ వచ్చాను. ఎంత బాగా పాడారంటే రాధమ్మ వారు లక్ష్మీదేవి అయితే నేను సరస్వతీదేవి అంట అలా కామెంట్ పెట్టారనమాట ఎవరో, అంత బాగా పాడారో అమ్మ నెంబర్ ఇవ్వండి అని. ఇప్పుడు నాకు కూడా ఛానల్ ఉంది కదా, ఇప్పుడు పద్మ గారు పాటలు పాడలేదండి, బిజినెస్ చేసుకుంటుంది ఛానల్ పెట్టుకుని. ఇది కూడా రాధమ్మ గారి సలవే, రాధమ్మ వారి సలవే, రాధమ్మ గారి సలవే. ఓకే, ఇదిగోండి ఆరెంజ్ అండ్ పింక్ షేడ్. ఇది వరకు అస్తమానం వెళ్ళటానికి అయ్యిదండి, అస్సలు ఖాళీ ఉండట్లేదు. కానీ చూసి రావటం కంటే కూడా మానసికంగా తలుచుకుంటానే ఉంటున్నాను, అస్తమానం వెళ్ళటానికి అవ్వట్లేదు అసలు. ఎక్కడ టైం సరిపోతుందండి, ఒంటి చేత్తో చేయాలి ఇవన్నీ. మంచి బాగుంది కాంబినేషన్, ఇదే పింక్ అండ్ గ్రీన్. ఇవన్నీ క్రేప్ శారీస్ అండి. ఇచ్చండి ఎంత బాగుందో గ్రీన్, బ్రైట్ గ్రీన్, అంటే ఏమంటారంటే గాజు కలర్, పిస్తా గ్రీన్ అనేవాళ్ళం మేము. ఇది మంచి బ్లూ. ఇక్కడ వరకు క్రేప్ శారీస్ వచ్చాయి. ఇంక ఇక్కడ కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇలా బాల్స్ వస్తుంది చీర అంతా, భలే ఉంటాయండి చీరలు కట్టుకుంటే. మనకి చూస్తే అనిపించదు కానీ కట్టుకోవాలి ఈ చీర. నేను ఎల్లో చీర కట్టుకుంటానండి. ఇది బ్లౌజు ఇప్పితే మడత పెట్టలేక కానీ లేకపోతే వేసుకునే చూపించేద్దును. ఓసారి చూపిస్తాను మీకు, చూపిస్తేనే దీని అందం తెలుస్తుంది. దిబ్బలాగా మడతలో చూపిస్తే ఏం తెలుస్తుంది. చూసారా ఎంత బాగుందో.
ఇట్లా జారిపోతూ ఉంది. ఇది పట్టు ముక్కలా ఉంటుందండి, పట్టులా ఉంటుంది, బాగుంటుంది. ఇది బ్లౌజు బాగుందా? చెప్పలేదు బాగుందా అంటే. బాగుందా? భలే ఉంది. బేబీ పింకు ఫ్రాక్ కుట్టించిన పిల్లలకి చాలా బాగుంటుందండి అది. పడిపోకమ్మా నువ్వు. దాంట్లో ఇదిగో ఎల్లో, మామిడి పండు కలర్ అండి. ఇది నాదే, అదైనా బాగానే ఉంది, ఇదే ఏది ఉంటే అదే నాది. ఇట్లా బాగుంది కదా. ఇప్పితే ఇదే బాధ. ఒకటి ఓపెన్ చేశాను కదా, అందుకని ఇది ఓపెన్ చేయట్లేదు. Screen shot. అలాగే ఇది కూడా షిబోరి ప్రింట్ వచ్చి కంచి బోర్డర్తో చాలా నచ్చేసిందండి చీర నాకు. ఇది భలే ఉంది. ఇది పళ్ళు వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ చీరలు కట్టుకోవాలండి, కట్టుకుంటే ఇట్లా అందం. ఇది పళ్ళు, ఇది దీనికి ఇదే కంచి బార్డర్ వచ్చేసి బ్లౌజు. ఇది ఆడపిల్లల లాంటి వాళ్ళు బోట్ నెక్ కుట్టించుకుని జాకెట్ కుట్టించుకుని చాలా అందంగా ఉంటుంది. నాకు నచ్చేసింది, కానీ ఎన్ని చీరలను కుట్టించుకోను, అందుకే ఆపేసాను. ఉంచేసి మీకు చూపిస్తున్నాను. లేకపోతే ఇది తెగ నచ్చేసింది, బార్డరు రిచ్గా ఉంది కదా ఆ చీర. నేను అస్తమానం తిరుగుతూ ఉంటాను, బాగా లావైపోయి డ్రెస్సులన్నీ బిగువైపోయి ఇంకా అవన్నీ కట్టుకుని ఇంకా కొత్త కొత్త కొనలేక చీరలే కట్టుకుంటున్నా. ఇది జార్జెట్ అండి, గోల్డ్ బార్డర్ వస్తుంది. మిక్స్డ్ మిక్స్డ్ ఉంటాయి అన్నీ, ఒకే ఐటమ్ అన్నీ ఉండవు. ఇవి కావాలంటే దొరుకుతాయి. ఇలా ఉంటుంది అటు ఇటు బార్డరు, చీర అంతా వైట్, కింద పైన ఈ బార్డరు. ఇది బ్లౌజ్ బాగుంది కదా. ఓకే, ఇవి మనం ఇప్పితే ఇంకా అంతే సంగతే, మళ్ళీ జాయిగా పెట్టుకోవాలి మడతలు. మడతలు పెడతా కూర్చుంటే టైం అంతా లెంత్ అయిపోతుందండి వీడియో మీకు. ఇవి మళ్ళీ ఈసారి నాకు కొత్తగా వచ్చిన ఐటమ్ ఇది, భలే ఉంది, మెత్తగా క్రేప్ చీరలాగా. ఇది శారీ అంతా లెహరియా జార్జెట్ అండి ఇది. అలాగే దీనికి ఇదిగో ఇది బ్లౌజ్ వచ్చింది, క్రేప్ బ్లౌజు, క్రేప్ మెటీరియల్తో. పళ్ళు ఇది ఒకటే ఓపెన్ చేసేసాను కదా, ఇదిగో ఇట్లా భలే ఉంది చీర. ఇది లెహరియా జార్జెట్ షిబోరి ప్రింట్తో. దాంట్లో కలర్స్ చూపిస్తాను మీకు. ఇదొక కలరు, ఇది రెడ్ వస్తుంది బ్లౌజు, క్రేప్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా ఎల్లో ఉంటుంది, కనిపించిందా? అదిగో భలే ఉంది కదా.
ఎన్నని కుట్టించుకొని ఇది నా అదే అంటానికి ఛాన్స్ లేదండి. ఏది అన్నం అసలు ఓపిక లేదు ఫస్ట్ జాకెట్లు అవి కుట్టించుకుని కట్టుకుని. ఇదిగోండి, అందుకే ఇదే చీరతో రెండో వీడియో చేసేస్తున్నాను. వీడియోలకి మార్చలేక. ఇది క్రీమ్ కలర్ అండ్ పింక్ అండి, అదొకటి. ఇది కూడా ఎల్లో, ఇది కలంకారీ ప్రింట్ వచ్చింది, ఇందాక ఒకటి చూపించాను. ఇది కలంకారీ ప్రింట్తో భలే ఉంది చీర, నాకు బాగా నచ్చేసింది. ఇది లెహరియా జార్జెట్ అండి, అదొకటి. మళ్ళీ ఇక్కడ ఈ చీర ఎప్పుడో వీడియోలు చేసా, షిమ్మరు శారీ. ఇది ప్యారెట్ గ్రీన్ వచ్చి ఈ నీలిమంది కలరు, భలే ఉంటుంది కాంబినేషను. ఈ చీర ఇప్పుడు కూడా పాత వారు కొత్తగా చూసేవారు పాత వీడియోలని తెలియక పెడతా ఉంటారనమాట. ఇది blouse half and half style. Okay, ఇది రిచ్ షిమ్మరు జార్జెట్ శారీ, ఇది భలే ఉంటుంది చీర. ఫస్ట్ టైం ఏ చీర అయినా ఇందులో ఇప్పుడు నేను చూపించే అన్ని ఫస్ట్ టైం ఒకసారి డ్రై వాష్ చేయించుకుని తర్వాత మీరే వాష్ చేసేసుకుని రోలింగ్కి ఇచ్చుకుంటే చాలా బాగుంటాయి. స్క్రీన్ షాట్, ఓకేనా. అలాగే ఇది కూడా ఎవరో అడిగారు, తెప్పిస్తాను నెక్స్ట్ వెళ్ళినప్పుడు నేను గుర్తు పెట్టుకుని మరి, ఆవిడ నా రెగ్యులర్ కస్టమరే, ఆవిడ కోసం మళ్ళీ ఇది ఆర్డర్ పెట్టుకుని వాళ్ళ దగ్గరే ఉంచమని ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు పికప్ చేశాను. ఇది కూడా ఫ్యాన్సీగా ఉంటుందండి చీర, క్రేప్ అని చెప్పలేను, జార్జెట్ అని చెప్పలేను, కానీ ఫ్యాన్సీ చాలా బాగుంది. దీనికి అసలు ఆ రోలింగ్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, వాష్ చేసి ఇస్త్రీ చేసి కట్టేసుకోవచ్చు. ఇక్కడ వరకు క్రేపులు జార్జెట్లు అలా వచ్చినాయి. ఇంక ఇక్కడ నుంచి మీకు సూపర్ సూపర్ శారీస్, ఇంక అస్సలు ఓపెన్ చేయను, ఇలాగే చూపిస్తా. ఒకటి చూపిస్తానే, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా ఎలా ఉంటుందో చీర, పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తాయో. బార్డర్ కలర్ ఏది ఉంటే అదే బ్లౌజ్ వస్తుంది. ఇది లైట్ బ్లూ కలర్, ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ నా చాయిస్ అయితే నేను ఈ బ్లౌజ్కి వెళ్ళాలంటే రూబీకి వెళ్ళిపోతాను, ఎందుకంటే కుట్టుకూలు దండగ అనమాట. ఇవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా, ఇష్టపడితే కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. స్క్రీన్ షాట్ రకరకాలు వచ్చేసినాయి. దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ బాగోదండి, ప్లెయిన్ బ్లౌజే బాగుంది. ఇది కోటా చీరకి గోల్డ్ బార్డరు. ఇప్పుడు ఈ బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ బ్లౌజులు వస్తాయి, చెప్పేస్తాను, ఇంక ఓపెన్ చేయను, చూసుకోండి. ఇది ఎల్లో, మంచి మామిడి పండు కలరు, దీనికి రెడ్ బార్డర్ ఉంది కదా, అదే బ్లౌజ్ వస్తుంది. ఓకేనా. ఇది ఆల్ ఓవర్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనమాట. ఈ ఫ్లవర్ ప్రింట్ కొత్త వారు చూడలేదు, పాత వారికి తెలిసింది, చాలా ఇచ్చాను. ఇది ఇలా ఉంటుంది పెద్ద పెద్ద ఫ్లవర్స్తో. ఇదిగోండి, ఇది ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, ఇట్లా చిన్న చిన్న పువ్వులు వచ్చినాయి. ఓకేనా.
శారీ అంతా ఇలా ఉంది. Screen shot. Okay, నేను తర్వాత చేసుకుంటాను. ఇది ఒకప్పుడు ప్లెయిన్ ఇచ్చేవారు, ఇప్పుడు ఇలా గడి వచ్చింది. ఇదిగోండి ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇది ఏదైతే ఫ్లవర్స్ ఉన్నాయో ఇదే పళ్ళు బ్లౌజు, ప్రింటెడ్ ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి. Okay, screen shot. ఇందులో బ్లాక్లో ఇస్తున్నాను, ఇది రెడ్లో వచ్చింది. ఇది కూడా రెడ్ అండ్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇది గ్రీను, అదే గ్రీన్ బ్లౌజు. ఓకే, ఇవన్నీ గోల్డ్ బార్డర్తో వచ్చిన కోటా చీరలు. ప్రింట్లు వదిలిపెట్టలేక తెచ్చేసాను, మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? ఇది క్రీమ్, అంటే ఏం కలర్ అనాలో దీన్ని, వైట్ కాదు, వైట్ చీరకి రంగు అంటిపోయినట్టుగా ఉంది. మరి ఏం కలర్ ఇది నేను చెప్పలేను. నీళ్ళ మధ్య ఎక్కువ పెట్టేస్తే వైట్గా ఉంటుంది చూసారా, అలా ఉందన్నమాట. ఇది బ్లూ బ్లౌజు, ప్రింట్ అయితే అదిరిపోయింది అసలు, కాంబినేషన్ బాగుంది. సరదాగా ఈ సమ్మర్కి భలే ఉంటుంది. లైట్ వెయిట్ అండి, చీరలు బాగుంటాయి, రీజన్గానే ఉంది రేటు, చూసుకోండి. ఓకే, దీనికి కూడా ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తాడండి. ఇది పళ్ళు, ఇదిగోండి ఈ ప్రింటెడ్. ఇది వరకు ప్రింటెడ్ ఇచ్చేవాడు కాదు, ఇప్పుడు ఇలా ఇచ్చాడు, అదిరిపోయింది అసలు. అదిగో ఇది బ్లౌజు, ప్లెయిన్ వచ్చేవాడు ఇది వరకు అయితే, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేది. చూసారా ఎలా ఉన్నాయి పూతరేకుల్లాగా చీరలు, ఇలాగే ఉంటాయి ఇవి. చాలా లైట్ వెయిట్, కానీ గోల్డ్ బార్డర్ వచ్చినందుకు రేటు బాగానే ఉంటుంది. మళ్ళీ బాగానే అంటే బాగానే హైగానే ఉంటుందండి. ఓకే, అలాగే ఇది రెడ్, ఈ కలర్ వస్తుంది బ్లౌజు, చూసుకోండి ఈ కలర్. ఇంకో ఓపెన్ చేయని కళ్ళు తిరుగుతున్నాయి. ఇది ఇలాగా, దీనికి బ్లూ వస్తుంది. అంటే ఓపెన్ చేస్తే ఏమవుతుందంటే ప్రింట్ కరెక్ట్గా బాగా కనిపిస్తుందని చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. ఈ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఓకేనా? అదిగో. ఓకే, చూపించనన్నా ప్రాణం అప్పదు ఒక్కొక్కసారి, ఏం చేయను మరి, తప్పట్లేదు. ఈ మడతలు పెట్టే వాళ్ళు ఒకళ్ళు ఉంటే. ఇదండి బ్లౌజు, లక్స్ గ్రీన్ వస్తుంది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంటుంది. గులాబీ పూలు నాటి ఎండిపోయిన పూల్లా ఉందన్నమాట కలరు. అది నవ్వటానికి కూడా ఓపిక లేదు చూసారా పద్మ గారికి. అమ్మా, అంటే పాతవారంతా చాలా ప్రేమగా ఉండేవారండి, అందుకు హుషారుగా ఉండేదాన్ని. ఇదంతా ఇది బ్లౌజ్ ఏం కలరు మరి భలే ఉంది అసలు. ఇది కలంకారీ ప్రింట్ అమ్మా, చీర చాలా బాగుంది.
ఇది కూడా నాదే, ఇది నాదేనండి. ఇది బ్లౌజ్ చూసారా, అది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంది. మా అమ్మ ఇదివరకు, మా అమ్మ అంటే మా రాధమ్మ వారు, ఇదివరకు ఆ వీడియో చూస్తే బుజ్జమ్మ ఈ చీర నాదే అని స్క్రీన్ షాట్లు పెట్టేవారు. ఆవిడ కోసం పక్కన పెట్టేదాన్ని. ఇప్పుడు వారికి నచ్చట్లేనట్టున్నాయి చీరలు, అసలు అడగట్లేదు. అందుకు మొన్న ఏదో ఒక చీర అడిగారు, పక్కనే ఉంచాను. నేనే పంపిద్దాము ఏదన్నా చీర, అమ్మవారికో చీర ఆవిడకో చీర అనుకుంటా అశ్రద్ధ అశ్రద్ధ అనమాట. ఇంకొకసారి వెళ్ళి అమ్మని చూసి రావాలి, బాగా చూడాలని ఉంది. ఇది బ్లౌజ్ అండి, ఇది చీర అంతా ఇలా ఉంటుంది. ఆవిడకి నచ్చితే వాళ్ళు వీళ్ళని ఏముండదు, ఆవిడకి నచ్చాలి, నచ్చితే బాగా కొనుక్కుంటారు చీరలు. ఆవిడ ఎన్ని సెలెక్షన్ చేసినా ఎంకరేజ్ చేయటం అనమాట. కొనుక్కోవటం అంటే ఆవిడకి దొరక కాదు, ఎంకరేజ్ చేస్తారు బాగా. అమ్మ ఇందాక ఓపెన్ చేశాను పెద్ద ప్రింట్ అని చెప్పి అలాగనమాట. ఇది కూడా, ఇది గ్రే అండ్ ఎల్లో, అదిగోండి ఇలా ఉంటుంది. ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. అది బ్లౌజ్ రన్నింగ్కే ఇచ్చేసాడు, అంటే ఇలాగా కట్ చేయకుండా వచ్చేసింది బ్లౌజ్. కటింగ్ మనమే చేసుకోవాలనుకుంటా. బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా ఫస్ట్ మీకు ఒక చీర చూపించినట్టున్నాను ఇందులో. ఇది ఒకటండి, రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగో రెడ్ బ్లౌజ్. ఈ చీరలు బాగుంటాయి కట్టుకుంటే కూడా, ఊరికే చూడటానికి పలచగా అనిపిస్తాయి కానీ చాలా బాగుంటాయండి. ఈ చీరలన్నీ 25 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ వరకు హ్యాపీగా కట్టుకునే చీరలమ్మ నేను చూపించి అన్నీ కూడా ఈరోజు ఈ వీడియో అంతా. అదిగోండి, ఇది కూడా గ్రే అండ్ రెడ్ కాంబినేషన్, భలే ఉంది చీర. Screen shot. ఇది white half and half style, white blue. ఇదిగోండి పళ్ళు, అదే ఫుల్ ప్రింటెడ్ బ్లౌజు. అదిగో శారీ అంతా ఇలా హాఫ్ అండ్ హాఫ్, భలే ఉంది చీర. ఇంత చీర ఇది జేబురుమాలు పంపినట్టు ఉంటుంది, అందుకని రెండే చీరలు బుక్ చేసుకోండి. నాకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. ఇంకో విషయం, తెలంగాణ ఏపీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను నేను మామూలుగా, డిస్కౌంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా. అదే తమిళనాడు కానీ కర్ణాటక కానీ ముంబై, న్యూఢిల్లీ ఎక్కడికైనా ఎప్పుడు షిప్పింగ్ వారిదే. ఇది పళ్ళు ఎంత బాగుందో కదా, కాంబినేషన్ కొత్తగా ఉంది, నాకు కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. అది కూడా బ్లౌజు షిప్పింగ్ వారిదే ఎప్పుడూ కూడా. నేను డిస్కౌంట్ ఇచ్చినప్పుడు మాత్రం చెప్తాను, ఏపీ తెలంగాణ ఒక్క చీర అయితే షిప్పింగ్ నా మీది, రెండు అయితే నాదని. ఇవి ఏమి డిస్కౌంట్లు కాదు కాబట్టి ఆ ప్రాబ్లం ప్రస్తుతానికి లేదు. ఇది ప్యారెట్ గ్రీన్, ఇది రెడ్. ఇలా భలే ఉంది కదా చీర. శారీ అంటారు, చీర అంటారు, బాగుంది. ఇది కూడా ఇందాక గులాబీ పూలు ఎలిసిపోని అన్నాను, అలా ఇలాంటి ప్రింట్ అది కూడా. బ్లూ, మంచి నెమలికంఠం బ్లూ, ఎల్లో, మంచి ఎల్లో, ఎల్లో కూడా కాదు, చాలా మంచి కాంబినేషన్. ఇది కోట అండి. ఇవన్నీ గోల్డ్ బార్డర్ కోట చీరలు వస్తానే ఉన్నాయి. మెత్తగా ఉండి ఇన్ని చీరలు ఉన్నాయనుకోలే. ఇది కూడా చాలామంది అడుగుతూనే ఉంటారు ఎప్పుడెప్పుడుదో స్క్రీన్ షాట్. ఇది దొరకట్లేదు ఇవి చీరలు. మళ్ళీ ఒకటి వచ్చింది పింక్ అండ్ బ్లాక్. ఇదండి శారీ అంతా బ్లాకే, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా. బాగుంది కదా. ఓకే, ఇంకా లాస్ట్ పీస్. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇది గ్రీన్ అండ్ బ్లూ, భలే ఉందండి చీర. అదిగోండి, ఇది పౌటంచు, సేమ్ అదే ఫుల్ ప్రింటెడ్ బ్లౌజు. శారీ అంతా ఇలా హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది చీర. ఇదే బ్లౌజు, ఇదే పళ్ళు, బార్డర్ హాఫ్ అండ్ హాఫ్, అంటే స్కర్ట్ బార్డర్ అంటారు. ఇది కోటా చీరలు అండి. ఇవన్నీ గోల్డ్ బార్డర్తో ఉన్న కోటా శారీస్. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.